దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాను.
వందనాలు.
మరి ఈ వీడియో తీయటానికి ప్రధానమైన కారణం ఏంటంటే, దేవుడు మా ముగ్గురు యొక్క జీవితాల్లో చేసిన అద్భుత కార్యములను, మా జీవితాలని ఏ రీతిగా మార్చాడు. మరి ఒకప్పుడు లోకానుసారంగా తిరిగేవారం ముగ్గురు, ఇష్టానుసారంగా. మరి అటువంటి మా ముగ్గురిని మార్చి ఈ రోజున మరి మా చేత బైబిల్ పెట్టుకునే విధంగా దేవుడు మా జీవితాల్లో చేసిన అద్భుత కార్యాలను గురించి మరి ఈ వీడియో రూపంలో అనేకులకి తెలియచేద్దామని ఒక దేవుడు ప్రేరణ కలుగు చేసిన విధముగా మేము ముందుకి ఈ వీడియో ఈ రీతిగా తీసుకురావటానికి మరి దేవుడు కృప చూపాడు. అయితే నా పేరు సురేంద్ర, ఇతని పేరు విక్రమ్, ఇతని పేరు కృపాశేఖర్. మేము ముగ్గురం కలిసి దేవుని సువార్త పరిచర్య చేస్తూ ఉన్నాము. ట్రాక్స్ పరిచర్య, వీధి సువార్త చేస్తూ ఉన్నాము. అయితే మరి ఈరోజు మొదటిగా నా సాక్ష్యాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. తర్వాత దేవుని చిత్తమైతే వీరిద్దరి సాక్ష్యం కూడా మరి వీడియో రూపంలో మీ ముందుకి తెస్తాము. మరి నా జీవితాన్ని కనుక చూసినట్లయితే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా కమ్యూనిస్టు సిద్ధాంతాల్లో ముందుకు వెళ్ళేవారు. మా బ్యాక్గ్రౌండ్ మొత్తం తాతల నుంచి కూడా ఎవ్వరు అసలు దేవుడు అనేవాడే లేరని విశ్వసించేవాళ్ళు. మరి కమ్యూనిస్టు సిద్ధాంతంలో కొనసాగుతూ ఉండేవాళ్ళు. మరి ఆ రీతిగా మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండేది. మరి అలాంటి ఫ్యామిలీలో నుంచి దేవుడు మొట్టమొదటిగా ఇదిగో నన్ను ఈ రీతిగా ఆయన సేవలోకి నన్ను పిలిచాడు. మరి మా ఫ్యామిలీలో మొట్టమొదటిగా మారు మనసు పొందిన వ్యక్తిని నేనే. దానిని బట్టి నేను దేవుణ్ణి ఎంతగానో స్తుతిస్తూ ఆయన నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాను. అయితే నేను మారు మనసు పొందింది రెండు వేల పది డిసెంబర్ నెలలో ఇక్కడ మీటింగ్స్ జరిగినాయి. కూటాలు జరిగినప్పుడు ఆ కూటాలకి ఒకరోజు ప్రార్థనకి నా సహోదరుడు పిలిస్తే వెళ్ళాను. అక్కడ ఆ రోజున దేవుని వాక్యం విని, దేవుని వాక్యము చేత పట్టుబడి, మరి ఆ రోజు దేవుని వాక్యం ద్వారా దేవుడు నాతో స్పష్టంగా మాట్లాడాడు. ఆ రోజున నేను అప్పుడే ఆ క్షణమే మరి ఆ వాక్యం విని నా పాపాన్ని విడిచిపెట్టి బాప్తీసం తీసుకుంటాను, దేవా నీ కోసం నిలబడతానని ఆ రోజు నేను నిర్ణయం తీసుకొని మరి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా ఆత్మీయ జీవితంలో కొనసాగుతూ ఉన్నాను దేవుని కృపతో. అయితే రెండు వేల పదికి ముందు నా జీవితం ఎలాగా ఉండేదంటే చాలా దుర్భరంగా ఉండేది. రెండు వేల ఐదు నుంచి నేను పెయింటింగ్ వర్క్ వెళ్ళేవాడిని, హౌస్ పెయింటింగ్. అట్లాగా రకరకాల స్నేహితులు, ఆ పనిలో స్నేహితులతో కలిసి ఫస్ట్ కా నుంచి మేమిద్దరం కూడా కలిసి పనిచేసి మరి సిగరెట్ అని, ఆల్కహాలు, అమ్మాయిల్ని టీజ్ చేయటం, ఇలా రకరకాల పరిస్థితులు గుండా అనేక రకాలుగా పాపాలు చేస్తూ మా జీవితాలు కొనసాగుతూ ఉండేవి. అయితే నాకు తెలిసిన సహోదరుడు, అతను కూడా పెయింట్ పని చేస్తాడు. ఆ సహోదరుడు చర్చికి వెళ్ళే అతను అనమాట, మారు మనసు పొందిన వ్యక్తి. అతని పేరు శ్యామ్. అయితే ఆ సహోదరుడు మాకు వాక్యం చెప్తా ఉండేవాడు, తమ్ముడు చర్చికి రండి, మారు మనసు పొందండి, దేవుని రాకడ సమీపిస్తుంది అని చెప్తా ఉంటే మేము లెక్క చేసేవాళ్ళం కాదు. మధ్యాహ్నం పూట భోజనం చేసి కొంచెంసేపు టైం బ్రేక్ ఉండేది. ఆ బ్రేక్ టైంలో అతను పడుకున్నప్పుడు అతను పక్కన మేము కావాలని వెళ్ళి పిచ్చి పిచ్చి వీడియోలు పెట్టి ఆ సౌండ్స్ వినిపించేవాళ్ళం కావాలని. అలా చాలా రకాల విధమైన పాపాలు చేసాము. ఆ రీతిగా మరి కొనసాగుతూ ఇష్టానుసారంగా దుర్భరమైన జీవితం జీవించాము. జీవిస్తూ ఉన్నాం. కానీ మా జీవితంలో నిజమైన సంతోషం లేదు, నిజమైన ఆనందము లేదు. ఎందుకు బ్రతుకుతున్నామో తెలీదు, ఎందుకు పుట్టామో తెలీదు. ఇంకా ఆ రీతిగా మా జీవితాలు కొనసాగుతూ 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 ఉన్నాయి. ఎప్పుడైతే ఇంకా ఆ అన్నాయి, ఆ సహోదరుడు ఒకరోజు మూడు రోజులు మీటింగ్స్ జరుగుతూ ఉంటే గుంటూరులో సంజీవ్ నగర్ అనే ఏరియా, రెండు వేల పది డిసెంబర్ నెలలో. ఇంకప్పుడు ఈ సహోదరుడు ఉన్నాడు కదా చర్చికి వెళ్ళే అతను, ఆ సహోదరుడు ఆ చర్చికి వెళ్తాడనమాట. ఆ మీటింగ్స్కి నన్ను ఆహ్వానించాడు. ఒక్కరోజు రా తమ్ముడు అంటే నేను రానన్నా రానన్నా అని చెప్పి అంతకు ముందు నుంచే మీటింగ్స్కి ముందు రెండు వారాల నుంచే బతిలాడుతున్నాడు. ఒక్కరోజు రా తమ్ముడు, ఒక్కరోజు రా తమ్ముడు అని చెప్తా ఉంటే నేను ఇంక ఇసుకిస్తున్నాడని చెప్పి సరే వస్తాలేనా అని చెప్పి సరే వస్తాలని చెప్పాను. దాని గురించి మర్చిపోయాను. ఆ మీటింగ్స్ జరిగేటప్పుడే లాస్ట్ రోజు అనుకుంటా, మీటింగ్స్ లాస్ట్ రోజు మా ఫ్రెండ్ వాళ్ళ అక్కాయిది మ్యారేజ్. మా ఫ్రెండ్ వాళ్ళ అక్కాయిది మ్యారేజ్ అయితే ఆ రోజే మేము డ్రింక్ చేయటానికని అందరం కలిసి కూర్చున్నాం, సిట్టింగ్ వేసామన్నమాట. అయితే చూడండి, దేవుడు యొక్క ఆ అద్భుత కార్యం నా పట్ల ఆయనకున్న ప్రణాళిక అసలు ఎంత అద్భుత రీతిగా ఉంటుందంటే, ఇక్కడే మీరు జాగ్రత్తగా వినండి. ఆ రోజున నేను ఇంకో ఇద్దరు స్నేహితులతో కలిసి ముగ్గురం కలిసి టెర్రస్ పైన సిట్టింగ్ వేసాము, కూర్చున్నాము. ఆ గ్లాసుల్లో ముగ్గురం పోసుకున్నాము. అయితే ఆ ఇద్దరూ తాగారు. నేను తాగుదామని గ్లాస్ పట్టుకోగానే నాతో పాటు పనిచేసే ఆ సహోదరుడు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, తమ్ముడు నువ్వు మీటింగ్స్కి వస్తా అన్నావు కదా ఒకరోజు, ఈరోజు రా తమ్ముడు, లాస్ట్ రోజు ఈరోజు రా తమ్ముడు అని చెప్పి బతిమలాడుతున్నాడు. అయితే నేను ఎవరికైనా మాట ఇస్తే మాట ఇచ్చి తప్పను, నాకు ఒకటి ఉంది ఫస్ట్ కాడ నుంచి ఆ అలవాటు, మొహమాటం ఎక్కువ, చెప్పలేను. ఫోన్ చేసాడు, ఫోన్ మాట్లాడుతున్నాను, చేతిలో గ్లాస్ ఉంది. రా తమ్ముడు, ఒక్కసారి రా తమ్ముడు, వచ్చి కొంతసేపు కూర్చొని వెళ్ళు తమ్ముడు అని చెప్పి బతిమలాడుతున్నాడు. ఇంకా నేనేం చేయాలో అర్థం కాక మళ్ళీ డ్రింక్ చేసి దేవుని సన్నిధికి వెళ్ళకూడదు కదా అని అది అక్కడ పెట్టేసి నేను వెళ్తున్నా అని చెప్పి నా స్నేహితులతో చెప్పా. వాళ్ళేమో ఎక్కడికి వెళ్ళేది కుదరదని చెప్పి కూర్చో అని చెప్పి వాళ్ళు లాగుతున్నారు, బలవంత పెడుతున్నారు. కానీ ఆ రోజున దేవుని ప్రణాళిక నా మీద ఉందండి. ఆ రోజు నేను మారు మనసు పొందాలని దేవుని చిత్తం నా మీద ఉందండి. వీళ్ళు బతిమలాడుతున్నారు, లాగుతున్నారు. నాకు తెలియకుండా నేను నేను వెళ్తాను, వెంటనే వస్తాను, వెంటనే వస్తానని చెప్పి అది అక్కడ పెట్టేసి ఇంటికి వెళ్ళి బైబిల్ తీసుకొని వెళ్ళి సన్నిధిలో కూర్చున్నా అండి. దేవుని సన్నిధిలో కూర్చుంటే దేవుడు వాక్యం ద్వారా స్పష్టముగా నాతో మాట్లాడాడండి. అప్పుడు చిలకలూరుపేట తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ నుంచి వాక్యం బోధించడానికి షాలెం రాజు అన్న వచ్చాడు రెండు వేల పదిలో. ఆ రోజు ఆ అన్నయ్య చెప్పిన వాక్యం సూటిగా దేవుడు అన్నయ్య ద్వారా నాతో మాట్లాడాడు. ఆ రోజు అప్పుడే నేను పశ్చాత్తాపడి కన్నీటితో ప్రార్థన చేసుకున్నాను, ప్రభువా ఇంక మరలా నేను ఈ పాపాలు చేయను అని చెప్పి. అయితే ఆ రోజున బాప్తీసం ఎవరు తీసుకుంటారో చేతులు ఎత్తండి అంటే నేను కూడా చెయ్యెత్తాను. సరే, ఇంకా ప్రార్థన అయిపోయింది. తర్వాత మరలా అక్కడికి వెళ్ళాను నేను నా స్నేహితులను కలుసుకోవడానికి. మళ్ళీ వెళ్తే వాళ్ళు దా కూర్చో మళ్ళీ తాగుదామని చెప్పి కూర్చోబెడితే నేను తాగలేదండి. నాకు దేవుని ఆత్మ పనిచేస్తుంది నాలో, అది తప్పు, తప్పు, తప్పు అని ఒకటే ప్రేరణ చెవు దగ్గర. వీళ్ళేమో బతిమలాడుతున్నారు, కూర్చో, కూర్చో, తాగు, తాగు అని. ఇంక నేను తాగనని కరాఖండికి చెప్పేసరికి అలిగారు వాళ్ళిద్దరు కూడా. ఇంక నేను అలిగితే అలిగారులే అని చెప్పని ఇంటికి వచ్చేసాను. ఇంటికి ఇంటికి వచ్చేసి మరలా సిస్టమ్ ఆన్ చేసుకున్నాను. ఇంట్లో సిస్టమ్ ఉంది నాకు. ఇంక సినిమాలు పెట్టాను చూస్తానికి, పిచ్చి పిచ్చి సినిమాలు ఇవన్నీ ప్రతిరోజు చూడటం అలవాటు మాకు. అయితే ఎక్కడో దేవుని ప్రేరణ, ఇప్పుడే కదా వాక్యం వినొచ్చావు, ఇప్పుడే కదా నువ్వు మారు మనసు పొందుతాని మాట ఇచ్చావు, మరలా ఎందుకు ఇవన్నీ చూస్తున్నావు అంటే ఇంకా చూడలేదు, ఓపెన్ చేద్దామని చెప్పి ఆ ఫోల్డరు దగ్గరికి వెళ్తున్నా వెనక్కి వచ్చేస్తున్నా, వెళ్తున్నా వచ్చేస్తున్నా, వెళ్తున్నా, అట్లాగ దాదాపు ఒక ఇరవై ముప్పై సార్లు జరిగిందండి. ఆ పిచ్చి సినిమాలు చూస్తానికి ఫోల్డర్ దగ్గరికి చెయ్యి వెళ్తుంది, వెనక్కి వస్తుంది, వెళ్తుంది, వెనక్కి వస్తుంది. ఇంక ఇట్లా కాదని ఏం చేశానంటే, ప్రభువా నువ్వు మాట్లాడే దేవుడువు కదా, నువ్వు నాతో మాట్లాడితే నేను ఇదిగో ఈరోజే ఈ సిస్టంలో ఉన్నాయి మొత్తం డిలీట్ చేస్తాను. అలాగే నా దగ్గర ఆ సినిమా సీడీలు ఇన్ని ఉన్నాయండి, పట్ అట్టపెట్టినన్ని, ఇవన్నీ పడేస్తాను అని ఒక దేవునితో ఒక తీర్మానం చేసి మోకాళ్ళు వేసాను. అదే నేను మొట్టమొదటిసారిగా ప్రార్థన చేయటం. మోకాళ్ళు వేసి ప్రార్థన చేయటం ప్రారంభించాను. ప్రభువా నువ్వు వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటావు కదా, మాట్లాడే దేవుడు అంట కదా నువ్వు, నువ్వు నిజంగా ఇప్పుడు నాతో స్పష్టంగా మాట్లాడితే ఇప్పుడే సమస్తము విడిచిపెట్టి నేను నిన్ను వెంబడిస్తా ప్రభువా అని చెప్పి చాలాసేపు ఎందుకో నాకు తెలియకుండానే దుఃఖము కన్నీరు వచ్చేసిందండి ఆ రోజు. ఇంకా కన్నీటితో ప్రార్థన చేసుకున్న తర్వాత బైబిల్ తెరిచానండి. బైబిల్ తెరిచి, ఇదిగో ప్రభువా నువ్వు మాట్లాడతావు కదా, నువ్వు వాక్యంతో నాతో మాట్లాడు అని చెప్పి నేను చేయి పెట్టినప్పుడు అప్పుడు కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయము ముప్పై ఏడవ వచనంలో నుంచి దేవుడు సూటిగా నాతో మాట్లాడాడండి. ఏమని అంటే, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు తిప్ నీ కన్నులు తిప్పివేయము, నీవు నన్ను వెంబడించుము అని చెప్పి ఇంకా మాట్లాడేసరికి ఇంకా నాకు కన్నీళ్ళండి, విపరీతంగా కన్నీళ్ళు వచ్చేసి దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను దర్శించాడని చెప్పి. ఇంకా అప్పుడే ఆ క్షణమే నేను ఆ సీడీలు మొత్తం తీసుకెళ్ళి చెత్త కుప్పలో పడేసాను. ఆ సిస్టంలో ఉన్న మొత్తం డిలీట్ చేసేసానండి. డిలీట్ చేసేసి ఇంకా ఆ రోజు నుంచి ప్రభువా నేను నిన్ను వెంబడిస్తాను, అని చెప్పి ఇంకా ఆ రీతిగా ఆ రోజు నిర్ణయం తీసుకొని రెండు వేల పన్నెండవ సంవత్సరంలో పన్నెండవ నెల పన్నెండవ తారీఖున బాప్తీసం తీసుకున్నాను. ఇంకా అప్పటి నుంచి విశ్వాసిగా కొనసాగుతూ ఉన్నాను. దేవుడు ప్రేరణ బట్టి రెండు వేల పంతొమ్మిదిలో మరి బైబుల్ ట్రైనింగ్ చేసి బీటీహెచ్ కోర్స్ చేశాను. తర్వాత దేవుడి ఆలోచనతో సువార్త పరిచర్యకి ముందుకు వెళ్దాము, ఎన్ని రోజులు బ్రతికినా దేవుని కోసం బ్రతకపోతే ఇంకా ఈ బ్రతుకు వ్యర్థమని మేమందరం మేము ముగ్గురం తీర్మానం తీసుకొని, ఇదిగో ఇతను యవనస్తుడు, మరి యవన దశలో ఇదిగో నా కాడి మోయట నీకు సులువని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి యవన దశలో అతను మరి ఇదిగో ఇతను నేను ముగ్గురం కలిసి ఒక తీర్మానం తీసుకున్నాం. పాంప్లెట్లు కొట్టించి మేమే రాసాం దేవుడిచ్చిన ఆలోచనతో. మా సాక్ష్య జీవితాలని రాసి మరి అది ట్రాక్స్ పరిచర్య చేస్తూ ఉన్నాము. ఈ రీతిగా మరి దేవుడు నా జీవితంలో కార్యం చేశాడు. మరి నువ్వు కూడా దేవుని విశ్వసించినట్లయితే, ఆయన మీద ఆనుకొను ఆనుకొను కొనున్నట్లయితే, ఆయన వైపు నువ్వు చూడగ చూడి చూసినట్లయితే నీ జీవితాన్ని కూడా ఖచ్చితంగా మారుస్తాడండి దేవుడు.
ఆమేన్.
నా జీవితాన్ని, నా బ్రతుకును మార్చిన దేవుడు నీ జీవితాన్ని కూడా ఖచ్చితంగా మారుస్తాడు. మా జీవితాలను మార్చిన దేవుడు నీ జీవితాలను కూడా ఖచ్చితంగా మారుస్తాడు. అలాగే మేము చేస్తున్న ఈ పరిచర్య ఇంకను ఫలభరితంగా మారాలి, బలపడాలి అని మీ అనుదిన ప్రార్థనలో కూడా జ్ఞాపకం చేసుకుంటారని కోరుకుంటూ ఉన్నాను. మా పరిచర్య గురించి ప్రత్యేకముగా మీ ప్రతిదీ అనుదిన ప్రార్థనలో కొంచెం సమయం కేటాయించి ప్రార్థన చేయండి. ఎందుకంటే సాతాను దాడులు బలంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున మీరు చూస్తూ ఉన్నారు, సువార్త పరిచర్య చేస్తున్న వారి మీద అనేకులు మతోన్మాదులు ఏ రీతి ఏ రీతిగా తిరగబడుతూ ఉన్నారు. మరి ఈ సువార్త ప్రకటిస్తున్న అందరి చుట్టూ దేవుని కంచి ఉండాలి. ఆ రీతిగా మా పట్ల కూడా దేవుని కంచి ఉండలాగున, సాతాను దాడులు మా మీద పనిచేయకుండా, పరిచర్య ఆగిపోకుండా మీ అనుదిన ప్రార్థనలో మా గురించి జ్ఞాపకం చేసుకోండి. మరి ఈ కొద్ది మాటలు, ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు తన వెనుకడిలో దీవించి ఆశీర్వదించి ఫలభరితముగా మార్చునుగాక.
ఆమేన్.
ఆమేన్. మీ అందరికీ హృదయపూర్వక వందనాలు.
వందనాలు.
దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.